Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి ఫాస్ట్ ఫుడ్లో egg fried rice ఎలా చేస్తారో సేమ్ అదే విధంగా చేసి చూపిస్తానండి.
ఉల్లిపాయలు, క్యాబేజీ, కళ్యామాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, క్యారెట్, అల్లం ఎల్లిగడ్డ ఇంత తీసుకున్నాను. రెండు అవి చిన్నగా అల్లం తీసుకున్నాను. త్రీ ఎగ్స్ బాగా జీలకొట్టాలి. ఆ ఎల్లో పాల నీళ్ళలాగా కలిసిపోవాలి. ఆ తర్వాత పొయ్యి మీద నేనైతే గిన్నె పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అంతా ఇలా మొత్తం రౌండ్ వేసుకోండి. ఇలా ఎగ్ని వేసుకున్నాక ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. వేడి అయ్యాకని నూనెని వేసుకొని ఇలా కొద్ది కొద్దిగా లైట్గా కలుపుకోండి, కొద్దిగా ఎగ్ అయ్యే వరకు. ఎగ్ రైస్లో ఆయిల్ మనం ఆమ్లెట్ ఇలా చేసేటప్పుడు ఆయిల్ కొద్దిగా బాగుంటే టేస్ట్ బాగుంటుంది. నేను కొద్దిగా బాగానే వేసుకున్నాను. ఒకవేళ మీకు అంతగా అవసరం లేదు అనిపిస్తే కొద్దిగా తక్కువ చేసుకోండి.
ఆ తర్వాత ఇలా కలుపుకుంటా స్పూన్తో తుంచుకోండి ముక్కలు అయ్యేలాగా. చూసారు కదా, మనం తినేటప్పుడు ఈ ముక్కలు రైస్లో వచ్చినప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా ముక్కలు చేసుకోండి, మరీ చిన్నలా కాకుండా ఈ మీడియం సైజ్లో చేసుకున్నా చాలు. చూసారు కదా, ఆమ్లెట్ రెడీ అయిపోయింది. మళ్ళీ అదే ప్యాన్లో నేను ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక అల్లం వెల్లిపాయలు చిన్నవి రెండు రెండు తీసుకున్నాను కదా, అది ఒక రెండు నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము.
కొద్దిగా మనకు ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు అనేది కొద్దిగా రోస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రై అయితే. అందుకే నేను ముందు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలు ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్నారనుకోండి, ఆ తర్వాత మనము ఇలా కొద్దిగా ఫ్రై అయితే ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారనుకోండి, ఒక థర్టీ పర్సెంట్ దీనికి రోస్ట్ అయితే చాలు. కొద్దిగా మెత్తగా అయినాయి అనుకోండి చాలు మనకు. ఎక్కువగా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ ఉండదు, అందుకే కొద్దిగా అయితే చాలు. ఆ తర్వాత కళ్యామాకు వేసుకుందామండి. కళ్యామాకుని కూడా ఒక నిమిషం పాటు కలుపుకోండి బాగా. ఎగ్ రైస్ పిల్లలకి చాలా ఇష్టం ఉంటుందండి. టిఫిన్ బాక్స్లో కానీ మనము పెద్దవారికైనా సరే మా లంచ్ బాక్స్లో ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళు హ్యాపీగా తింటారు. ఇంట్లో మనము అప్పటికప్పుడు అయ్యేలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఫాస్ట్ ఫుడ్లో తినడం కన్నా మనం ఇంట్లో మంచిగా చేసుకొని తింటే బాగుంటుంది. క్యారెట్ వేస్తున్నాను, ఇలా చిన్న చిన్న ముక్కలు వేసుకోండి. క్యారెట్ నేను ఎక్కువ తీసుకోవట్లేదు, ఎందుకంటే క్యారెట్ వల్ల ఫ్రై రైస్ అనేది స్పీడ్గా వస్తుంది కాబట్టి నేను క్యారెట్ అంతే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోవట్లేదు. దీన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే క్యారెట్ తొందరగానే మెత్తగా అవుతుంది. ఎక్కువ ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోండి. మీరు ఉప్పు కొంచెం తక్కువ తింటే తక్కువ వేసుకోండి, టేస్ట్కి సరిపడేంత సరిపడే వేసుకోండి. చూస్తున్నారు కదా. ఆ తర్వాత క్యాబేజీని నేను చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను కదా, దాన్ని కూడా వేస్తున్నాను. క్యాబేజీ క్యారెట్ అనేది తొందరగానే మెత్తగా అవుతుంది, ఎక్కువసేపు ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కానీ ఇవి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకే వేసాను నేను.
క్యాప్సికమ్ వేయాల్సిన అవసరం ఏం లేదండి. ఇంత వేసుకొని ఇవి వెజిటేబుల్తో మనం ఎగ్ రైస్ ఈజీగా చేసుకోవచ్చు.
నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ షేర్ కూడా చేయండి. ఈ వీడియో చూసి మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. తక్కువ ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఎంత మన క్యారెట్, ఉల్లిపాయలు, క్యాబేజీ అంతా మెత్తగా కలుపుకోండి బాగా. అంతా మొత్తం కలిసిపోయేలాగా, అన్ని వెజిటేబుల్స్ దీంట్లో కలిసిపోయేలాగా బాగా కలుపుకోండి. కొద్దిగా మెత్తగా అయితే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయండి, టేస్ట్ బాగుంటుంది. నేను ఎల్లిపాయలు అల్లం వేసాను, ఇది కూడా వేస్తున్నాను, టేస్ట్ సూపర్ ఉంటుంది. వేసి ఒక రెండు నిమిషాల పాటు దీంట్లో అన్నీ మన క్యాబేజీ, క్యారెట్, ఉల్లిపాయల్లో అన్నీ కలిసిపోయేలాగా బాగా రెండు నిమిషాలు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మనకు అంతా వెజిటేబుల్లో కలిసింది అనుకోండి, ఏ వెజిటేబుల్ అయినా సరే రెండు నిమిషాల పాటు ఫ్రై చేస్తే బాగుంటుంది. వేసుకున్నాక
పసుపు వేసుకున్నానండి. పసుపుని కూడా బాగా ఇలా కలుపుకున్నారనుకోండి అయిపోతుంది.
నేను ఆల్రెడీ అన్నం ఉడికించుకొని పెట్టుకున్నాను. నేను ముందుగానే అన్నం ఉడికించుకొని పెట్టుకున్నాను కాబట్టి నేను ముందు మీకు ఇది ఎలా చేయాలో ప్రాసెస్ చూపించాను. ఆ తర్వాత అన్నం వేసుకోండి, కొద్ది కొద్దిగా మొత్తం అన్నం వేసుకోండి. నేనైతే మొత్తం అన్నం వేసేస్తున్నాను. దాంట్లో పైనుంచి నేను కారం వేస్తున్నాను. మా పిల్లల కోసం నేను చేస్తున్నాను కాబట్టి నేను ఎక్కువ కారం వేయట్లేదు, ఎందుకంటే వాళ్ళు కారం ఎక్కువ తినరు. మీరు ఈ రైస్లో మాత్రం ఎగ్ రైస్లో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా లైట్గా మిరియాల పౌడర్ అప్లై చేస్తున్నానండి, మీరు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. మిరియాల వల్ల స్పైసీ బాగా అయ్యి టేస్ట్ బాగుంటుంది. కారం కూడా ఎక్కువ ఎక్కువ వేసుకోండి మీరు. ఇలా మొత్తం కలిసిపోయేలాగా ఆయిల్లో అన్నం బాగా కలుపుకోండి. కలుపుకున్నాక మనం ఎగ్ ముక్కలు ఉన్నాయి కదా, దీంట్లో వేసేసారనుకోండి, దీన్ని కూడా బాగా కలుపుకోండి.
ఇలా మొత్తం ఎగ్ అనేది రైస్లో అంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకోండి. ఎగ్ రైస్ చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. పిల్లలు హ్యాపీగా తింటారు, పెద్దవారు కూడా సంతోషంగా తింటారు. మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. కొద్దిగా వేస్తే సోయా సాస్ వేయండి పైనుంచి. నేను కొద్దిగానే వేసాను, టమాటో సాస్ కొద్దిగా ఎక్కువ వేసాను. టమాటో సాస్ బాగుంటుంది టేస్ట్ కాబట్టి వేసాను. ఫాస్ట్ ఫుడ్ అక్కడి నుంచి బయట నుంచి తెచ్చుకొని తినడం కన్నా సులభంగా మన ఇంట్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోండి మొత్తం. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నారనుకోండి పైనుంచి ఇంకా బాగుంటుంది. వేడి వేడిగా ఎగ్ రైస్ రెడీ అయిపోయిందండి. Thanks for watching my videos. Thank you so much.
నేను మళ్ళీ చెప్తున్నాను, కారం ఎక్కువ వేసుకోండి, నేనైతే తక్కువ వేసాను. చూసారు కదా, వేడి వేడి ఎగ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. Thank you guys, thank you so much. నా వీడియోస్ మీరు చూస్తున్నారు, thank you. ఇలానే చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మా వాడు తిని చెప్తున్నారు బాగుందట. Thank you.